సార్, రాష్ట్రంలో అయితే ఒక ప్రతిపక్షాలు గొంతు నొక్కే విధంగా వరుసగా అక్రమ అరెస్టులు అయితే జరుగుతున్నాయని చెప్పి వైసీపీ అయితే ఒక బలమైన విమర్శలు అయితే చేస్తూ ఉంది సార్. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
ప్రతి అరెస్టు కూడా సక్రమమైన అరెస్టే. వీళ్ళు భారీగా అవినీతిలో మునిగి తేలారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాష్ట్రాన్ని దోచుకున్నారు. ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి తండ్రి కొడుకులు ఇద్దరు కూడా రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని మరి ఏరులై పారించి పేద పేద మధ్యతరగతి వాళ్ళ యొక్క ప్రాణాలను బలిగొన్నటువంటి దుర్మార్గులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి. వీళ్ళ బేవరీసు, వీళ్ళు వీళ్ళు నడిపినటువంటి ఈ దందా ఏదైతే ఉందో, లిక్కర్ దందా ఉందో, చీపు లిక్కర్ని మరి సామాన్యులకి, మరి అలాగే మధ్యతరగతి వాళ్ళకి, పేదలకి చీపు లిక్కర్ మద్యంలో అంతా కూడా కల్తీ చేసి వాళ్ళ కనీసం లక్షల మంది ప్రాణాలు పోటానికి కారణమైన మాట నిజం కాదా? అలాగే చాలా మంది హాస్పిటలైజ్డ్ అయ్యి హాస్పిటల్లో మరి కిడ్నీలు ప్రాబ్లం వచ్చి లివర్లో డ్యామేజ్ అయ్యి ఎంతో మంది చనిపోయారు, లెక్కలేనంత మంది చనిపోయారు. వీళ్ళ నకిలీ మద్యం కారణం కదా? దానిలో మిథున్ రెడ్డి పాత్ర, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాత్ర లేదా? ఖచ్చితంగా వీళ్ళని లిక్కర్ కేసుల్లో మిథున్ రెడ్డిని కానీ రామచంద్ర పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని సూత్రధారులు ఇంకా అసలు పెద్ద పెద్ద తిమింగలం ఉంది దీని వెనక, మళ్ళీ ఆ తిమింగలం కూడా అరెస్ట్ చేయాలి. అతను అతను కూడా అది ఆ కస్టడీలో తీసుకోవాలి.